Good evening. మొక్కజొన్న గింజలతో మనం వడలు చేసుకుందాం. ముందు గింజల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేద్దాం. గింజలు లేతవి అయితే వాటిలో నుంచి నీరు వస్తుంది. ఇది కొంచెం గట్టిగా ఉంది, ముదురు గింజలు, అందుకని కొద్దిగా కలుపుకున్నప్పుడు చూసుకొని నీళ్ళు కలుపుకోవచ్చు. కొంచెం శనగపిండి కొద్దిగా బైండింగ్కి ఉండటానికి కొంచెం బియ్యం పిండి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం ముక్కలు, జీలకర్ర, రుచికి సరిపడగా ఉప్పు అన్నీ వేసి బాగా కలపాలి. మనం వడలకి ఎలా కలుపుకుంటాం అలాగా. బాగా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోయండి. పిండి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, కారంగా ఉంటుంది. ఇలా వడలాగా ఒత్తుకోండి. నూనె కాగింది, అలా వేసేయండి. ఇలా నూనె తక్కువ వేసుకొని మూడేసి వేయించుకోండి. ఎక్కువ నూనె పోసుకొని ఆ కాక నూనె వాడడం మంచిది కాదు కాబట్టి, పారబోయాలి కాబట్టి నేను ఇలా తక్కువ నూనెలోనే వేయించుకుంటాను. మొక్కజొన్న వడలు రెడీ. ఈ రకంగా మీరు కూడా చేసుకుని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.